కాకుండా చట్టబద్ధమైనటువంటి హక్కులు రావు. కానీ మోడీ గారు ఈ 44 కార్మిక చట్టాలు రద్దు చేసి 4 కోడ్లు తెచ్చి అది పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం, వాళ్ళ ఆస్తులు పెంచేందుకోసం, కార్మిక వర్గాన్ని దోపిడీ చేసేందుకోసం.
రోజు రైతాంగం కూడా ఈ సమ్మెకు మద్దతుగా వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టేంత వరకు పోరాటానికి ముందుకు రావాలని ఏఐయుటియుసి అలాంటి సమరశీల పోరాటాన్ని చేపడుతుందని మేము హామీ ఇస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆందోళన చేస్తుంటే నరేంద్ర మోడీ ఎక్కడున్నా తక్షణమే ఈ చట్టాలు వెనక్కి తీసుకుంటానని ప్రకటించాలని చెప్పి ఈ వేదిక ద్వారా కార్మిక వర్గాల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ వేదిక మీదకి మరి అతి ముఖ్య నాయకులు, ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మహేష్ గౌడ్ గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు ఈ వేదిక మీద ఉన్నారు కనుక ఈ వేదిక ద్వారా మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కూడా కేటీఆర్ గారు సంపూర్ణంగా ఈ సమ్మెకు మద్దతు ఇచ్చిర్రు. మేమంతా కార్మికులమంతా, కేంద్ర రాష్ట్ర కార్మిక వర్గం అంతా 4 నెల రోజులుగా కార్మికులందరినీ సమీకరించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి ఒక మరణ శాసనం అని చెప్పి చైతన్యపరిచి ఇయ్యాల ఈ
దేశవ్యాప్తంగా కార్మిక వర్గం పైన, హక్కుల పైన 2014 నుంచి ప్రధానంగా మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాడి ప్రారంభమైంది. దీంతో పాటు నేటి కూడా ఈ దేశంలో 70% మంది వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఈ వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు ఈ రోజు ఒప్పచెప్పడానికి 3 నల్ల చట్టాలు తీసుకొస్తే కర్రు వాసి వాత.
వేదిక పైనటువంటి పెద్దలందరికీ, ఐఎన్టీయూసీతో సహా కార్మిక సంఘాలన్నిటికీ, వామపక్ష పార్టీలకి, ఈరోజు ఈ బంద్, ఈ ధర్నా కార్యక్రమానికి మద్దతు ఇస్తున్న ప్రతి రాజకీయ పార్టీకి నా వందనాలు.
వేదిక పైన గౌరవనీయులు వి హనుమంతరావు గారు ఉన్నారు. వారితో పాటు చాలామంది సిపిఐ, సిపిఎం, ఐఎన్టీయూసీ, ఇతర వామపక్ష పార్టీల మిత్రులందరికీ, పెద్దలందరికీ నమస్కారాలు. మోడీ గారి ప్రభుత్వం రాకనే పెట్టుబడిదారీ వ్యవస్థకి గేట్లు తెరిచింది. పెట్టుబడిదారు యొక్క 2014లో మోడీ అనేటువంటి ఒక పెట్టుబడిదారుడు సోషల్ మీడియా మీద, ప్రచారం మీద కొన్ని వేల కోట్లు ఆనాడు అదానీ, అంబానీ లాంటి కంపెనీలు ఇచ్చిన డబ్బుతో మతాన్ని రెచ్చగొట్టి, కులాల మతాల విద్వేషాన్ని రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిన రోజే అనుకున్నాము, ఈయన ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి తప్పకుండా తూట్లు పొడుస్తారని. గత 12 సంవత్సరాలుగా అదే తంతు వ్యవహారాన్ని ఆయన నడుపుతా ఉన్నాడు. ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ మొదలుకొని రాజీవ్ గాంధీ, మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి ఎన్నో విప్లవాత్మకమైనటువంటి చట్టాలు కార్మికులను ఉద్దేశించి కార్మికులకి హక్కును కలగజేస్తూ ఇన్నేళ్ల స్వాతంత్ర భారతదేశంలో దాదాపు 44 చట్టాలకు పైన వచ్చాయి. చట్టం అంటే హక్కు, కార్మికులకి హక్కును కలగజేస్తూ ఎన్నో చట్టాలు తీసుకొచ్చాయి కాంగ్రెస్ ప్రభుత్వాలు. మనం ఇవాళ అనుభవిస్తున్నటువంటి మినిమం వేజెస్ కానీ, ఈఎస్ఐ కానీ, ప్రావిడెంట్ ఫండ్ కానీ, 8 గంటల పని దినాలు, 8 గంటల కుటుంబం, 8 గంటల విశ్రాంతి అన్నట్టు ఒక పద్ధతి కానీ ఆనాడు వామపక్షాల మద్దతుతో కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. ఈ దేశంలో కార్మికుల యొక్క కష్టం, చెమట మీద ఈ దేశం నిర్మాణమైంది, ఈ దేశం నడుస్తుంది కూడా. ఇవాళ కూడా ఈ దేశం నడుస్తుంది అంటే దాని ముఖ్య కారకులు కింది స్థాయిలో గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి కష్టమర్చి పనిచేస్తున్న రైతులు, రైతు కూలీలు, ఆ తర్వాత వివిధ కంపెనీల్లో, కర్మాగారాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, కర్షకులు. వారు చెమటా తీస్తే కానీ ఈ దేశం సౌభాగ్యంగా ఉండదు.